ఈ మంచుతో కప్పబడిన పర్వతాన్ని ఎక్కేవారు తిరిగి రావడం చాలా అరుదు. ఆ రాత్రి ఇద్దరు ఎక్కేవారు తమ చివరి ప్రయాణం మొదలుపెట్టారు. కానీ వాళ్ళు ఎక్కుతున్నారేగాని వాళ్లను ఎవరో చూస్తున్నారనే విషయం వారికి తెలియదు. ఒక క్షణం ముందు తోడుగా ఉన్న అతడు తదుపరి క్షణం కనిపించలేదు. మిగిలిన క్లైంబర్ భయంతో రాయి మీద దాక్కున్నాడు. గుండె దడవడే శబ్దం మాత్రమే వినిపిస్తోంది. గాలిలో ఒక గళం వినిపించింది. వెళ్దాం. నీకు మా దగ్గర చోటుంది. అప్పుడే అతని వెనక ఒక నీడ మెల్లగా లేచింది. మంచులో అడుగులే లేకుండా, నిశ్శబ్దంగా. తరువాత రోజు కేవలం మంచులో ఒకే ఒక్క విరిగిన గొడ్డలి మాత్రమే దొరికింది. శరీరాలు ఎక్కడా లేవు. మంచు కరిగినా వారి అడుగుల జాడ మాత్రం మాయం కాలేదు.